వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఉమామహేశ్వరాభ్యాం నమః. గత కొన్ని రోజులుగా అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. కొన్నిట్లకి నా దగ్గర సమాధానాలు ఉన్నాయి చెప్పాను, కొన్నిట్లకి సమాధానాలు ఏమిటో నాకు కూడా అర్థం కావట్లా. ఆ ప్రశ్నలు నా వరకు ఏవైతే వచ్చినాయో ఆ ప్రశ్నలన్నీ కూడా సార్ మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను. ఈ నేను అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దానికి ఎవరికైనా సమాధానం కనుక తెలిస్తే దయ ఉంచి చెప్పగలరు ఆ ప్రశ్నలకు. ఏమిటి అంటే, గత కొంతకాలంగా ఎట్నుంచి ఎటు చూసినా మన తెలుగు రాష్ట్రాలు కావచ్చు లేదా మన భారతదేశం కావచ్చు, ఎక్కడైనప్పటికీ కూడా రామాయణం గురించో లేదా భారతం గురించో అయ్యప్ప స్వామి గురించో ఆంజనేయ స్వామి వారి గురించో ఇలా దేవతలందరి గురించి కూడా రామాయణం నిజమా, అయ్యప్ప స్వామి నిజమా, దేవతలు ఉన్నారా, దేవుడు ఉన్నాడా లేడా అని అనేక ప్రశ్నలు అనవసరమైనవన్నీ వస్తున్నాయి. ఎన్నో రకాల ప్రశ్నలు అడిగారు. నేను అవే ప్రశ్నలు అందరినీ కూడా అడుగుతాం అనుకుంటున్నాను. ఎవరికి ఎన్ని విషయాలు తెలిస్తే దాని గురించి మీరు అందరూ కూడా సమాధానం చెప్పవచ్చు, ఇబ్బంది లేదు. మనలో మనం మాట్లాడుకోవడానికి, మన గురించి మనం మాట్లాడుకోవడానికి చాలా తేడా ఉంటుంది. మనలో మనం ఎలాగో మాట్లాడుకోం, మన గురించి ఎవరో మాట్లాడుతుంటే దానికి ఫుల్ స్టాప్ కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. అసలు విషయం ఏమిటంటే, అందరూ అడిగేటువంటిది నాకు కూడా నిజమే అనిపించింది. ప్రపంచంలో, ప్రపంచం గురించి పక్కన పెట్టేద్దాం, మన తెలుగు రాష్ట్రాలు కావచ్చు, మన భారతదేశంలో కావచ్చు, ఏ సమస్య లేనట్టుగా అంత సస్యశ్యామలంగా ఉంది. ఎలాంటి గొడవలు, విద్వేషాలు, రాగద్వేషాలు ఏమీ లేవు. ఉన్నది ఒకడే దేవుడు ఎవరు అనేటువంటి ప్రశ్న అన్నట్టుగా అసలు సమస్యలు ఏమీ లేవని ప్రతి ఒక్కళ్ళు కూడా దేవీ దేవతల గురించి అనవసరమైన విశ్లేషణలు. రాముడు వారు మాంసాహారం తిన్నారా, కృష్ణుడికి పదహారు వేల మంది గోపికలా, అసలు ఎందుకు ఇవన్నీ మనకు? తెల్లవారు లేస్తే మనమేంటి, మన జీవితం ఏంటి, మన పరిస్థితి ఏంటి, ఏం తింటున్నాము, ఎలా బ్రతుకుతున్నాము, ఎలా ఉంటున్నాము, రేపటి పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేసి రాముడు వారు మాంసాహారం తిన్నారా, కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నాడా, అయ్యప్ప స్వామి వాళ్ళు ఎలా వేసుకుంటారు? ఎందుకంటే ఇవన్నీ మనకు అసలు ఉపయోగించేవి. అదేంటండి ఇవి ఉపయోగించేవి కాదంటే ఖచ్చితంగా కాదు. ఎందువలనంటే అన్యదా భావించవద్దు, ఎవరు కోపాలు రావద్దు. కొంతమంది కొన్ని రకాల మాటలు అన్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. తాత ముత్తాత తండ్రి తాతగారు ఎవరో తెలియదు, వాళ్ళ వంశానికి మూల పురుషుడు ఎవరో చాలామందికి తెలియదు. ఇటువంటి వాళ్ళందరూ కూడా రాముడి వారి గురించి, కృష్ణుడి గురించి, మన దేవీ దేవతల గురించి మాట్లాడటానికి ముందుకు వచ్చేస్తున్నారు. గట్టిగా కూర్చోబెడితే మీ తాత ముత్తాత గారి తండ్రి గారి పేరేంటి అంటే చెప్పలేరు, తెలీదు. అటువంటి వాళ్ళందరూ కూడా కృతయుగం గురించి, త్రేతాయుగం గురించి, ద్వాపరయుగం గురించి మాట్లాడటమే. వాళ్ళకి ఏం విషయ పరిజ్ఞానం ఉంది అని మాట్లాడుతున్నారు? ఏమీ లేదు. ప్రతిదానికి ఏదో ఒకటి అడ్డం పెట్టి మాట్లాడటం. నేను ఒకటి విన్నా, దేవుడు సర్వత్రా ఉంటాడు అని ఒక మనిషి అంటే ఆయన ఎవరో నరేష్, ఎవరో పేరుంది ఆయన పేరు. అతను దేవుడు కనుక నిజంగా ఉన్నట్లయితే నా బాత్రూంలో నా భార్య స్నానం చేస్తుంటే అక్కడ ఉండొద్దని చెప్తానని అన్నాడు. ఎంత కులుబ్ధమైన మాట అది, ఎంత హీనమైన మాట అది. అతని భార్య స్నానం చేస్తుంటే ప్రప ప్రపంచం మొత్తం దేవుడు చూస్తూ ఉంటాడంటే అలా చూసే మాట నిజమైతే నా భార్య స్నానం చేసినప్పుడు దేవుణ్ణి అక్కడ ఉండొద్దని నేను కోరుకుంటాను అన్నాడు వాడు. ఎంత హీనమైన మాట అది, ఎంత చండాలమైన మాట. అటువంటి వ్యక్తులందరినీ కూర్చోబెట్టి సోషల్ మీడియాలో వాళ్ళని పైకి తీసుకుని వస్తున్నారు, వాళ్ళదే పెద్ద సెలబ్రిటీలాగా. వెనక్కి తిరిగితే ఖచ్చితంగా ఆరు తరాల గురించి మాట్లాడమంటే దిక్కులేదు, ఎవరో తెలియదు, నాకు ఒక ప్రూఫ్ కావాలి అంటాడు. ఆ ప్రూఫ్ మాత్రం, ఆ ప్రూఫ్ ప్రకారం మీ ఏడు తరాల విషయాలు తీసుకురమ్మంటే విషయ పరిజ్ఞానం లేదు. అటువంటి వాళ్ళందరూ చాలా నాకు ఎందుకు కష్టం అనిపించిందంటే, అంటే మీరు ఎవరు మాట్లాడరా వాళ్ళ గురించి అని అంటున్నారు. మీరెవరూ మాట్లాడరా అంటే ఎవరో ఒకరు కూర్చోబెట్టి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. అంత అవసరం ఏంటి అసలు? మన దేవీ దేవతల్ని ఎవరో వచ్చి హింసిస్తుంటే, ఎవరో వచ్చి నానా రకాలు మాట్లాడుతుంటే మనం యూట్యూబ్లో కామెంట్స్ చేస్తున్నాం వీడు వెధవా అని. కానీ ఆ ఛానల్ మనం చూడటం మానేయట్లేదుగా. అటువంటి వాడి వీడియోస్ మనం చూడటం మానేస్తే వేసి వేసి వాళ్ళే వదిలేస్తారు, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి. ఈ ప్రశ్నలకి ఎవరి దగ్గర సమాధానం ఉందో నాకు అర్థం కావట్లా. ఏమాత్రము విషయ పరిజ్ఞానం ఉండదు. అదేమంటే అంటాడు, ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇన్ని హత్యలు జరుగుతున్నాయి అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, మరి దేవుడే చేయిస్తున్నాడా ఇవన్నీ అని. ఓ బుద్ధిహీనులారా, భగవంతుడు జంతువుల్ని సృష్టించినట్టే మనిషిని కూడా సృష్టించాడు. జంతువులకి ఇవ్వనటువంటి ఒక మేధస్సు, ఆలోచించేటువంటి శక్తి మనిషికి ఇచ్చాడు. ఇవన్నీ చేస్తుంది ఎవరు? మనిషి కాదా? ఒక మనిషిని హింసించడము, ఒక మనిషిని బాధ పెట్టడము, నానా రకాల అకృత్యాలు చేసేటువంటిది మనిషే కదా. అంటే నీకంటూ ఒక బుద్ధి ఉంది కదా, మతి లేదు అని అంటానికి వీల్లేదు కదా. ఒక దీపారాధన వెలుగుతుంటే దాని మీద వేలు పెడితే కాలుతుంది అనేటువంటి విషయం మనకు తెలుసు కదా, ఆ ఆలోచన అయితే ఉంది కదా. అటువంటిది అంత ఆలోచన ఉన్నప్పుడు ఒక మనిషిని మనం హింసించకూడదు అనేటువంటి ఆలోచన లేదా? చేసేటువంటి పొరపాట్లు తప్పులన్నీ మనం నెపం మొత్తం భగవంతుడి మీద వస్తూ ఉంటే నా కళ్ళకు కనిపించమని చెప్పు అంటున్నారు. కళ్ళకి కనిపించాలి. నీ కళ్ళను నీ కళ్ళు భగవంతుడి యొక్క శక్తిని, కాంతిని చూసేటువంటి శక్తి నీ కళ్ళకు ఉన్నదా? అది ముందు పరీక్ష చేసుకో. ఉన్నది అని పరీక్ష ఎలా చేసుకోవాలి? చక్కగా ఎర్రగా భగభగలాడుతున్నటువంటి సూర్య భగవానుడు చక్కగా మిట్ట మధ్యాహ్నం టైంలో కళ్ళార్పకుండా రెండు నిమిషాలు ఆయన్ని చూడు. రెండు నిమిషాలు అక్కర్లా, ఒక ఇరవై సెకండ్లు కళ్ళార్పకుండా ఆయన వంక అలానే చూడు. చూసిన తర్వాత పరిసరాలు అన్నీ చూడు, అన్నీ చీకటిగా ఉంటుంది కాసేపు. కొన్ని లక్షల మైళ్ళ కిలోమీటర్లో ఉన్నటువంటి సూర్యనారాయణ యొక్క వేడినే ఇక్కడ మనం తట్టుకోలేకపోతున్నాం, ఆయన డైరెక్ట్గా చూడలేకపోతున్నాం. అటువంటిది సహస్ర సూర్యకాంతి ప్రభావితుడు భగవంతుడు. అంటే ఒక సూర్యకాంతినే మనం తట్టుకోలేకపోతుంటే వెయ్యి సూర్యకాంతి ప్రభావ తేజోమయుడు భగవంతుడు, ఆయన్ని మనం చూడగలమా? మన కళ్ళు దాన్ని పట్టుకోగలవా? ఈ మాత్రం ఆలోచన లేదా? ఏంటండి ఇదంతా? ఎటు వెళ్తున్నాం మనం? అనేక ప్రశ్నలు. నేనేం సమాధానం చెప్పాలి? నేనన్నా నేను అందరికీ ఇవే ప్రశ్నలు వేస్తాను. ఆ ప్రశ్నలలో ఎవరు ఏదైతే సమాధానం చెప్తారో అదే సమాధానంగా భావించండి అయ్యా. ఎందువల్లనంటే భారతదేశం అడుగడుగున కొట్లాట్లు, నానా రకాల తగాదాలు, గొడవలు ఉన్నాయి. తెల్లవారు లేస్తే ఎవరికి భుక్తి దొరుకుతుందో ఎవరికి భుక్తి దొరకదో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎవరు తగాదాకు వస్తారు, ఎవరు కొడతారో, ఎవరు తిడతారో అర్థం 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 పర్థం లేని పరిస్థితుల్లో ఉన్నాం. ఏ క్షణం ఎటు మలుపు తిరుగుతుందో అర్థం కాని ఇన్ని రకాల సమస్యల్లో ఉంటే ఇవేమీ పట్టనట్టుగా, అసలు ఇవన్నీ సమస్యలు కానట్టుగా సమస్య మొత్తం దేవుడు, దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ కష్టాలన్నీ వస్తున్నాయి, దేవుడు ఉన్నాడు కాబట్టి సమస్యలన్నీ వస్తున్నాయని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి ఆ భగవంతుని అడ్డం పెట్టేసుకొని ఆయన తిట్టేసి గొప్పవాడైపోవడం బాగా ఆలోచించేస్తున్నాడు. ఏం గొప్పతనం అది?
మన కళ్ళు ఎంతవరకు చూడగలుగుతున్నాయి? మన పరిసరాలలో ఒక అర కిలోమీటర్ దూరం వరకు మన కళ్ళు మొత్తం చూస్తాయి. ఓ పెద్ద ఎత్తెక్కితే ఓ పది కిలోమీటర్లు చూస్తాయి, కానీ మనకు అక్కడేం కనిపించవు. మన అర కిలోమీటర్ వరకు ఏమేమి ఉన్నాయో మనకు కనిపించగలుగుతాయి. అంతవరకే మనం సరిగ్గా చూడలేం. అది ఎర్రటి ఎండ అయితే అవి కూడా మనకు కనిపించవు. రాత్రి జర్నీ చేయాలంటే బండికి లైట్ లేకపోతే మన కళ్ళు మనకు సహకారంగా ఉండవు. అటువంటిది ఎక్కడో ఉన్నటువంటి భగవంతుడు సహస్ర సూర్యకోటి ప్రభాసితుడు, కాంతి, విద్యుత్ కాంతి ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి మనం ఎలా చూడగలుగుతాము? కొంచెం కూడా ఆలోచన లేకుండా రాముడు మాంసాహారా కాదా, దీని మీద కొన్ని వీడియోలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పడం. రాముడు క్షత్రియుడని మాంసం తిన్నాడని నేను ఒకడు మాంసం, ఇవన్నీ మనకెందుకు అసలు? మనం ఎలా ఉన్నాము, మనం ఏం తింటున్నాము, మన రేపటి పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాన్ని వదిలేసేసి రాముడు ఏం తిన్నాడు, కృష్ణుడు ఏం చేశాడు, భగవద్గీత ఒక్కసారి ఆమూలాగ్రంగా చదవగలిగితే కృష్ణతత్వం అర్థమవుతుంది. దాన్ని అర్థం చేసుకోగలిగితే బోధపడుతుంది పూర్తిగా. అప్పుడు కృష్ణుడు ఎవరు? రామాయణం మొత్తం చదవక్కర్ల రాముడి గురించి తెలుసుకోవాలంటే. రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నారు. ఆ రాముడు వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేసినా చాలు. ఇవన్నీ కాకుండా నానా రకాలమైన దుర్భాషలు మాట్లాడుతూ అనవసరమైనటువంటి అపనిందలు చేస్తూ భగవంతుడిని చేస్తుంటే మనమందరం ఏం చేస్తున్నాము? కింద ఫేస్బుక్లో కామెంట్లు వస్తున్నావు, నువ్వు వెధవ, నువ్వు ఇటువంటి వాడివి అని కామెంట్ చేయడం కాదు కదా. మనందరిలో ఒక యూనిటీ అనేటువంటిది ఎక్కడ కనిపించట్లా. ఒక చీపురు పుల్లని రెండు వేల మధ్యలో పెడితే ఇరిగిపోతుంది. రెండు చీపురు పుల్లలు, పది చీపురు పుల్లలు ఇలాంటివి విరిగిపోతుంది. ఇరవై చీపురు పుల్లలు కూడా గట్టిగా ఉంచవచ్చు. అదే ఒక చీపురు కట్ట విరుగుతుందా? విరగదు. కమ్యూనిటీగా ఉన్నాయి అవన్నీ కాబట్టి అది విరగదు, వంగుతుంది. కానీ మనమందరం అలా ఎందుకు ఉండలేకపోతున్నాం? సనాతన ధర్మం గురించి, సాంప్రదాయాల గురించి ఎలా పడితే అలా మాట్లాడేటువంటి వ్యక్తులు సమాజంలో యథేచ్ఛంగా తిరుగుతుంటే మనము ఎలా ఓర్చుకోగలుగుతున్నాం? మనమందరం అలా ఒక ఒక దాని మీద వచ్చి నిలబడి తరిమి కొట్టలేమా? మన వల్ల కాదా? నిజం చెప్పాలంటే కాదు. ఎందువల్లనంటే తెల్లవారులేస్తే నా ఉద్యోగం, నా సంపాదన, నా తిండి, నా భార్య, నా పిల్లలు, ఇంతే మనం ఉన్నాం. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ పెరిగిపోతున్నారు. నిన్ను చూడండి, ఐదు వందల సంవత్సరాల సమయం పట్టింది రామమందిర నిర్మాణం చేయడానికి. దేశమంతా ఓడిపోయినా కనీసం అయోధ్యలో అయినా సరే గెలిచినట్టయితే జై శ్రీరామ్ నినాదాలు వచ్చేవి. ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముడు వారిని అక్కడ ప్రతిష్ఠ చేస్తే అయోధ్యలో ఓడగొట్టి మళ్ళీ ఆయన వనవాసం చేయించేసారుగా. ఇది మనం చేసేటువంటి ప్రక్రియ. అంటే ఇక్కడ ఎవరో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టట్లేదండి, మన వాళ్ళే మన ధర్మాన్ని, మన సాంప్రదాయాల్ని చిన్నాభిన్నం చేస్తున్నారు. నేను అడిగే నేను చెప్పగలిగింది ఏంటంటే, ఇప్పుడు ఇటువంటి దేవుడు గురించి ఎవరైనా సరే అప్రస్తుతమైన సంభాషణలు చేస్తున్నారంటే అసలు ఆ వీడియోస్ చూడటం మానేసేస్తే, ఇవన్నీ వ్యూవర్షిప్ కోసమే చేసేది, వ్యూస్ పెరగాలి అని చెప్పి, మంచో చెడేవో కామెంట్లు రావాలని చెప్పి. అసలు మనం చూడటమే మానేస్తే ఇంకో నాలుగైదు సార్లు తీస్తారు, వదిలేస్తారు. ఇంకా అంటే ఏ ఒక్కళ్ళకి కూడా పరిపక్వత లేదు, ఏది వాస్తవం ఏది అవాస్తవం, అసలు ధర్మం ఏంటి ఏమీ తెలీదు. కానీ ఆ తెలియని వాడు వచ్చి దేవుడు లేడు, రాముడు ఉన్నాడా, ఆంజనేయ స్వామి ఉన్నాడా, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు? <laughs> మన కళ్ళు అంత దూరాన్ని ఉన్నవి చూడలేకపోతే ఎక్కడో ఉన్నటువంటి భగవంతుడి యొక్క శక్తితో మనందరం నడుస్తున్నామే. ఆ మాత్రం కూడా ఇంకితం లేకుండా మానవ జన్మ వచ్చింది భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల. భగవంతుడు మేధస్సు ఇచ్చాడు, మంచి ఏంటి చెడేంటి అని తెలుసుకునేటువంటి స్థితి మనకి ఇచ్చాడు. దాన్ని సరైన మార్గంలో పెట్టకుండా ఎలా పడితే అలా మనకు ఇంతటి చక్కటి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడి మీదే ఎవడో వచ్చి కూస్తుంటే మనం మౌనంగా ఉంటున్నాము అంటే ప్రత్యక్షంగా అటువంటి వాళ్ళు భగవంతుణ్ణి దూషించడానికి మనమే కారణమవుతున్నాం. అందుకనే మనం ఎంత కష్టపడుతున్నా ఏదో ఒక సమస్య ఎందుకు వస్తుందంటే, మన తల్లిదండ్రుని ఎవరన్నా తిడితే మనం ఒప్పుకుంటామో ఒప్పుకోలేము. భగవంతుని తిడితే మనం ఒప్పేసుకుంటున్నాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరుడు. మన తల్లిదండ్రికి కూడా తల్లిదండ్రే కదా వాళ్ళు. దయ ఉంచి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసి చెప్పేది ఏమిటి అంటే, ఇలా భగవంతుడు గురించి దూషణలు చేసేటువంటి వీడియోస్ కనుక ఏదైనా వస్తుంటే దయ ఉంచి ఆ వీడియోస్ చూడకండి, వాటిని వదిలేసేయండి, పక్కకి తీసేసేయండి, స్క్రోల్లోకి లాగేసేయండి పక్కకి. మనం చూసాము అంటే అయితే వంద మంది చూస్తున్నారు, రేపు ఇంకొక వీడియో చేస్తారు, ఇంకో వంద మంది చూస్తారు, అలా వంద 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 పెరుగుతూ వెళ్తున్నారు. కింద మనం కామెంట్స్ చేస్తున్నాం, అంతకుమించి మనం ఏమి చేయలేకపోతున్నాం. వీళ్ళు ఎవరు ఏమీ చేయలేరు కామెంట్స్ చేయడం తప్ప. ఇక మన ఇష్టారాజ్యంగా మనం ఏదైనా మాట్లాడచ్చు. ఈ మాట్లాడే వాళ్ళు ఇంకొక ఇంకా దేని గురించి కూడా మాట్లాడటానికి ధైర్యం లేదు. మళ్ళీ ఇంకొక విషయం గురించి, ఇంకొక మతం వారి గురించి నోరు జారి మాట్లాడటానికి ధైర్యం లేదు. ఎందుకంటే నాలుక కోసేస్తారు వాళ్ళు. ఇంకొక మతం గురించి కనుక ఎలా పడితే అలా మాట్లాడితే నడి రోడ్డు మీద నాలుక కోసేస్తారు. మనం ఏంటంటే ధైర్యంగా, ఎంతో ధైర్యంగా గదిలో కూర్చొని తలుపులన్నీ వేసుకొని, తాళాలు కూడా వేసుకొని, దుప్పటి కప్పుకొని నేను మహాధైర్యవంతుణ్ణి, నేను మహాధైర్యవంతుని అనుకుంటూ కూర్చుంటున్నాం. దీనివలన మన యొక్క సనాతనం రోజు రోజుకి వెధవలందరూ వచ్చి దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. కనుక అందరూ కూడా ఒకటి ఆ వీడియోస్ చూడటం మానేసేయండి.
అది చాలా శ్రేయస్కరం. లేదా ఇంకొకటి చేయి చేస్తే దేవుడి గురించి మాట్లాడటం కాదు, దేవుడు ఉన్నాడా లేదా పక్కన పెట్టి మీ తాత ముత్తాతలు పూర్వీకులు ఎంతమంది అయితే ఉన్నారు కనీసం ఆరు తరాల వెనకాల వాళ్ళందరూ కూడా నీ వాళ్ళే అని చెప్పి ఒక ప్రూఫ్ తీసుకురా, అప్పుడు దేవుడి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనేటువంటి సమాధానమైన వాళ్ళకి చెబితే ఇటువంటి వాళ్ళు రెచ్చిపోకుండా ఉంటారు. వెంకటేశ్వర స్వామి గారు వెంకటేశ్వర స్వామి వారి గురించి ఉత్తిష్టోత్తిష్ట అనేటువంటి దాని మీద ఎంత చండాలమైన అర్థం తీసుకొచ్చారు. అదేమంటే అతను అంటాడు స్త్రీకి ఐదుగురు భర్తలు, అసలు ఎవరెవరు ఏంటి విషయాలు తెలుసా అసలు? ఎంత చండాలంగా అంటే అసలు విషయ పరిజ్ఞానం అక్షర జ్ఞానం లేని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు చెప్పింది విని నిజమే అని అనుకోవాల్సిందే. అలా అరటిపండు ఒలిచి తేనెలో ముంచి నోట్లో పెడుతున్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ మన ధర్మాన్ని మాత్రం మనం కాపాడుకోలేకపోతున్నాం. దయించి పరధర్మాన్ని దూషించమని చెప్పట్లా, మన ధర్మాన్ని మనం సనాతన సాంప్రదాయాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసుకొని ఇటువంటి వాళ్ళు మరలా మరలా మాట్లాడకుండా ఉండాలంటే మనం ఏమి చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఆలోచించి ఆ ప్రయత్నం చేసి అటువంటి వాళ్ళు నోరు మూయిస్తే మనందరం కూడా చాలా బాగుంటాం. మనం నెక్స్ట్ జనరేషన్కి ఒకనొక టైంలో ఆలయాలు ఉండేవి, దేవుడు ఉండేవాడు అనేటువంటి చెప్పే పరిస్థితి రాకుండా ఉంటుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.